నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దుర్మార్గ పనులతో ప్రజలను తీవ్రంగా ఇబ్బందులు పెట్టారని, అందుకని ఆ ప్రభుత్వం కూలిపోయిందని, అనేకమైన ప్రజలకు ఇష్టమైన సూపర్ 6 పథకాలతో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యానించారు. మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి ప్రాంతానికి నీరందించడం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమన్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అన్ని వర్గాల వారిని విస్మరించారని, అందుకే ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్పారంటూ ఆయన వ్యాఖ్యానించారు. మార్కాపురం పట్టణంలోని ఆయన కార్యాలయంలో టీడీపీ నాయకులు kandula రామిరెడ్డి, మౌలాలి, తలపల్లి సత్యనారాయణ తదితర నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఏమంటారో చూద్దాం.
ఫైళ్ళ పైన సంతకం పెట్టడం చూసాం. ఈ 5 చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్టుగా ఇంకా కూడా సూపర్ 6 రాబోతున్నాయి వచ్చిన తర్వాత. అంటే తెలుగుదేశం పార్టీ అనే అధికారంలో తీసుకురావాలని తపతపలాడుతూ ఉండారు ఉన్నప్పుడు కార్యకర్తలే కాదు, ప్రజలు ముఖ్యంగా కూడా. ఎలక్షన్ పోలింగ్ రోజు చూస్తుంటే క్యూల్లో గంటల తరబడి కూడా వేచి ఉండి, ప్రత్యేకంగా మహిళా తల్లులందరూ కూడా, సార్ మేము 2 గంటలు ఉన్నాం, 3 గంటలు ఉన్నాం, మంచినీళ్ళు లేదు, టెంట్ లేదు, అయినా కూడా ఓటు వేసి వెళ్ళాలని ఉన్నామని అన్నారు. అటువంటి దృఢమైన దీక్షతో జగన్ని ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో వారు వేసిన తీరు చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎప్పుడూ చరిత్రలో ఇంక మరీ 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 కూడా మళ్ళా కూడా జరగచ్చున్నప్పుడు అంటే సుస్థిరమైన పాలన, మంచి ఉద్దేశంతో తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా కూటమి, ఎన్డీఏ కూటమి వారు నిర్ణయాల ప్రకారం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తారనే నమ్మకం ప్రజల్లో ఉన్నది. ఆయన ఒక్కడే ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014 సంవత్సరంలో అందరూ కూడా ఆయనకే నాయకత్వం ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సరైన దారిలో కూడా తీసుకొస్తారనే ఉద్దేశంతో వారందరూ కూడా ముందుకు తీసుకెళ్లారు. చూసాం అప్పుడు తర్వాత జరిగిన ఎన్నికల్లో 2019 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని బాగుపరుస్తారనే ఉద్దేశంతో ప్రజలు ఇవ్వటం కూడా చూసాం. ఆయన ఎంత భ్రష్టు పట్టించాడనేది ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతున్నది. ఏ వర్గాల వారిని కూడా స్పేర్ చేయలేదు. అందరూ ఎందుకు ఆఫీసర్లు అనేది ఎంప్లాయీస్ కూడా వ్యతిరేకం అవుతారు, టీచర్లు ఎందుకు వ్యతిరేకం అవుతారు, వ్యాపార వర్గాలు ఎందుకు వ్యతిరేకం అవుతారు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా చూడాలంటే మహిళలు కూడా ఎక్కువ మంది ఈ గవర్నమెంట్ పోవాలి అని ఎదురు చూసిన క్షణాలు చూసాం.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అనేది సజావుగా జరుగుతుంది. మార్కాపురం నియోజకవర్గానికి సోదరుడు kandula నారాయణ రెడ్డి గారు అత్యధిక ఓట్లతో కూడా గెలవటం అనేది ఒక సంతోషమైన విషయం. అది మార్కాపురం నియోజకవర్గం అంటేనే ముఖ్యమైనది. మార్కాపురం జిల్లా కేంద్రంగా కూడా మారుస్తామనేది ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో చెప్పారు. వెలుగొండ ప్రాజెక్టును కూడా కంప్లీట్ చేస్తామని ఈ ప్రాంతాల వారందరికీ కూడా మార్కాపురం జిల్లా అనేది కేంద్రం అనేది మార్కాపురం పట్టణంలో జరిగితే ఈ ప్రాంతాల అభివృద్ధి అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూడబోతున్నాం. సంతోషంగా ప్రతి ఒక్కరు కూడా మా జిల్లా హెడ్ క్వార్టర్స్లో మేము కూడా పనిచేస్తున్నామని మీరందరూ కూడా ఎంతో ఆనందంగా చెప్పుకోవాల్సిన అవసరం అనేది కూడా వస్తున్నది ఉండేదానికి. రాబోయే రోజులు ఇంకా కూడా బాగుంటే కుటుంబం. నా వరకు నేను రిటైర్ అయిపోవాలని అనుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు వారు చెప్పి లేదు మీ అబ్బాయి అంటే అబ్బాయిని పెట్టాలి రాఘవరెడ్డిననే కోరిక నాకేముండింది. అయినా కూడా నేను మా అబ్బాయి రాఘవరెడ్డి కూడా ఈ ప్రాంతాల్లో kandula నారాయణ రెడ్డి గారితో కూడా అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఈ ప్రాంతాల అభివృద్ధిలో కూడా పాలు పంచుకునే దానికి మేము అందరం కూడా గట్టిగా కూడా కృషి చేస్తామని మీకు తెలుపుకుంటూ, ఈరోజు చెప్పాలనంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున 7 నియోజకవర్గాల్లో ఉన్న వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ మాగుంట కుటుంబాన్ని గెలిపించారు ఉన్నప్పుడు, అదేవిధంగా 1-2 నియోజకవర్గాల్లో ఇబ్బంది అనేది జరిగి అందువల్ల అయింది కానీ లేకపోతే అవి కూడా వచ్చేసేసే ఉండేది ఎక్కడికి. అటువంటి కార్యక్రమం ఇప్పటికైనా కూడా ఆ ప్రాంతాల్లో అభివృద్ధి అనేది నా ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న దర్శి, ఎర్రగొండపాలెంలో అభివృద్ధిలో కూడా అందరూ పాలు పంచుకుంటామని ఎమ్మెల్యేలు అందరూ కూడా చెప్పటం, అదేగాన మన మంత్రిగా ఎంపిక కాబడిన స్వామి గారు కూడా నిన్ననే చెప్పడం కూడా చూసాం. ఆనందదాయకమైన విషయం అది. ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఇప్పుడు మేము ర్యాలీలో వస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉన్నారు. ఉన్నప్పుడు కూడా ఈ పరిపాలన కొరకు ఎదురు చూస్తున్నాం అనేది ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. ఆ విధంగానే తూచా తప్పకుండా ఎటువంటి తప్పులు చేయకుండా ఈ ప్రభుత్వం ముందుకు కూడా వెళుతుందనేది మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నాం. Thank you, thank you, thank you.
Thank you for watching Agni News.